హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Pvc Munna. ఫ్రెండ్స్, ఈ రోజు డేట్ వచ్చేసి పద్దెనిమిదో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అండి. గురువారం అండి. గురువారం అండి. టైం వచ్చేసి దాదాపుగా ఐదు గంటలు అయితే అవుతుంది. ఈ రోజు న్యూఢిల్లీ నుంచి రెండు కంటైనర్లు, ఒకటి కాదండి రెండు కంటైనర్ కార్లు అయితే మన ఖమ్మం ఎంఎన్ఎం కార్స్ కి అయితే వచ్చాయండి. అంటే ప్రస్తుతానికైతే ఇక్కడ హైవే మీద అయితే దింపుతున్నాము. ఈ నుంచి దింపి ఇక్కడ నుంచి మా ఎంఎన్ఎం కార్స్ కి అయితే తీసుకెళ్తాం అయితే జరిగిందండి. ఎప్పుడు ఒక్కొక్క కంటైనర్ వచ్చేది, ఈసారి రెండు కంటైనర్ కార్లు అయితే వచ్చాయి. మొత్తం పన్నెండు కార్లు వచ్చాయి. ఈ పన్నెండు కార్లలో ఒక రెండు కార్లు హైదరాబాద్ లో అయితే దిగాయి. హైదరాబాద్ లో రెండు కార్లు దింపుకొని ఖమ్మానికి అయితే పది కార్లు అయితే రావటం అయితే జరిగిందండి. ఈ పది కార్లు దిగే ప్రాసెస్ అనేది వీడియో అయితే తీయటం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, ఇంకొకటి చెప్పాలా, చాలా మంది ఏమనుకుంటారంటే నేను కంటైనర్ కంటైనర్ కార్లు తీస్తా తీసుకొస్తుంటే ఇవన్నీ నాయ అనుకుంటారు. ప్రామిస్ గా ఏమి కూడా నాయ నా కార్లు కాదండి. మనకున్న మంచి పేరు అనమాట. ఢిల్లీలో మనకి ఒక పేరు ఉందన్నమాట. అక్కడ డీలర్స్ తో కనెక్ట్ అయ్యి నేను వాళ్ళకు ఒక భరోసా ఇస్తాను అనమాట. సార్ నేను కార్లు అమ్ముతా, మా దగ్గర మా ఖమ్మంలో నాకు ఎంఎన్ఎం కార్స్ ఈ కార్ బజార్ ఉంది, పలానా కార్ బజార్ ఉంది, మీరు నా మీద నమ్మకంతో కార్లు పంపించండి, నేను కార్లు అమ్మి పెడతా, నా కమిషన్ నేను తీసుకుంటా అంట అని చెప్తా ఉంటాను నేను అక్కడ డీలర్స్ కి. వాళ్ళు ఏంటంటే నా మీద నమ్మకంతో కార్లు పంపిస్తారనమాట. ఇందిట్లో ఉన్నటువంటి కార్లు ఏవి కూడా నా అయితే కాదండి. ఢిల్లీలో ఉన్నటువంటి డీలర్స్ అయితే కస్టమర్స్ అయితే కస్టమర్ దగ్గర నుంచి మధ్యలో లాయర్ని పెట్టుకొని అట్లా నేను అక్కడి నుంచి కార్లు తెచ్చి ఇక్కడ కమిషన్ బేసిస్ తో కార్లు అయితే అమ్మటం అయితే జరుగుతుందండి. అలానే కార్లు అమ్ముతున్నా కానీ నేను నా సొంత డబ్బులతో అయితే ఏం లేదండి. ఒక్కొక్క కారుకి పదిహేను వేలు ఇరవై వేలు, చిన్న కార్లకు అయితే పదివేలు కమిషన్లు అయితే తీసుకుంటున్నాను. ఓన్లీ కూడా అన్ని కూడా కమిషన్ బేసిస్ తోనే అయితే చేస్తున్నానండి. ఇందిట్లో ఏవి కూడా నా సొంత కార్లు కాదు, ప్రమాణ పూర్తిగా చెప్తున్నాను. ఇక నమ్మితే నమ్మని, నమ్మకపోతే నమ్మటం అయితే లేదు. కొంతమంది నమ్ సొంత కార్లు అని అనుకుంటారు. అందుకని మీకు ఒక క్లా క్లారిఫికేషన్ అయితే క్లారిటీగా అయితే చెప్తాం అయితే జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి ఓనర్స్ డీలర్స్ కార్లు నేను కంటైనర్ ద్వారా ఇక్కడికి తెప్పించి అమ్మి కమిషన్స్ తీసుకోవడం అయితే జరుగుతుందండి. నాయి ఉంటే ఒకటి రెండు కార్లు అయితే ఉంటాయి, ఇన్ని కార్లు అయితే మనం అయితే తెచ్చి అమ్మటం అయితే ఉండదండి. ఫ్రెండ్స్, ఇక కారు డీటెయిల్స్ లోకి మొదలు పెడితే మాత్రం చూడండి, డోర్స్ అయితే కింద దిగుతున్నాయి, కంటైనర్ డోర్స్ అయితే కింద దిగుతున్నాయి. ఫ్రెండ్స్ చూసుకున్నట్లయితే హైవే ఎప్పుడు చెప్పినట్టుగానే నా వెనకాల ఉన్నటువంటి హైవే చూసుకున్నట్లయితే భద్రాచలం, ఛత్తీస్గఢ్, వైజాగ్, అలాగే వెస్ట్ బెంగాల్ ఇటు సైడ్ అయితే వస్తుందండి. ఇటు చూసుకున్నట్లయితే ఖమ్మం, హైదరాబాద్, ఢిల్లీ, బెంగళూరు, అలాగే ముంబై ఈ హైవే అయితే వస్తుందండి. ఖమ్మంకి అలాగే వైరాకి మధ్యలో ఉన్నటువంటి హైవేలో అయితే నేనైతే ఉండటం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్ చూసుకున్నట్లయితే ఈ రోజు కార్లు దిగేటటువంటి కార్లు అయితే మొత్తం కూడా సింపుల్ గా ఇవన్నీ కూడా అమ్మేటటువంటి కార్లే అండి. మీకు అన్ని కార్లు ఉన్నాయి ఇందులో. కరోలా ఆల్టీస్ కానీ, అలాగే ఎస్ క్రాస్లు రెండు ఉన్నాయి, ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్లు ఉన్నాయి, అలాగే ఉన్నాయి కొన్ని కార్లు అయితే ఉన్నాయి, నాకు కూడా గుర్తులేదు దాదాపుగా. అన్ని దింపేటప్పుడు కూడా మీకు వీడియో అయితే ప్రత్యేకంగా చూపించడం అయితే జరిగింది. ఇంకోటి ఏంటంటే రేట్లు అయితే చెప్పను, ఎందుకంటే డీలర్స్ తో మాట్లాడి అక్కడ ఉన్నటువంటి డీలర్స్ తో మాట్లాడి వాళ్ళ కార్లు కాబట్టి ఎంత అమ్మాలో వాళ్ళని కనుక్కొని దాని తర్వాత నేను స్పెషల్ గా ఒక్కొక్క కార్ అయితే వీడియో అయితే తీయటం అయితే జరిగిద్దండి. చూడొచ్చండి, రెండు కంటైనర్ల కార్లు అయితే వచ్చాయి. దాదాపు పది కార్లు దాకా అయితే వచ్చాయండి కంటైనర్స్ లో. దాదాపు రెండు కార్లు మూడు కార్లు హైదరాబాద్ లో మన కస్టమర్లకు అయితే దిగటం అయితే జరిగింది ఆడ. ఇంకా మిగతా కార్లు ఏంటంటే ఖమ్మానికి వచ్చి ఇక్కడ ఎంఎన్ఎం కార్స్ లో అయితే ఉంటాయి. మీరు ఒకవేళ మన కార్ బజార్ కి రావాలనుకుంటే మాత్రం Telangana state Khammam district Khammam local Mamata hospital road, famous hospital అనమాట. మమతా హాస్పిటల్ రోడ్ లో హోండా షోరూమ్, బజాజ్ షోరూమ్ అయితే ఉంది. ఈ రెండు షోరూమ్ కి సెంటర్ గల్లీ స్ట్రైట్ గా వచ్చేసి లాస్ట్ డెడ్ ఎండ్ రైట్ తిరిగితే శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ ఉంటది. ఒకవేళ గూగుల్ మ్యాప్స్ లోకి వచ్చేసి మీరు ఎంఎన్ఎం కార్స్ అని కొడితే మాత్రం డైరెక్ట్ గా మ్యాప్ మా కార్ బజార్ కి అయితే తీసుకొచ్చిద్దండి. చూడొచ్చండి, ఫస్ట్ దిగేటటువంటి కార్ చూసుకున్నట్లయితే హోండా సిటీ. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Honda City top end variant అయితే దిగుతుంది. రెండు వేల పది కార్ అండి, రెడ్ కలర్ కార్ అండి, fully top end, alloy wheels అయితే ఉంటాయి, రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. రెండు వేల పది మోడల్ ఆటోమేటిక్ కారు. దాదాపుగా హోండా సిటీలు పెట్రోల్ కార్లు మన దగ్గర మూడు కార్లు అయితే ఉన్నాయి. అలాగే డీజిల్ కార్ చూసుకున్నట్లయితే ఒక కారు సన్ రూఫ్ కార్ అయితే ఉంది ఎంఎన్ఎం కార్స్ లో. ఇవన్నీ కూడా మన ఎంఎన్ఎం కార్స్ లో అయితే ఉంటాయి. అలాగే నెక్స్ట్ దిగేటటువంటి కార్ ఏదైతే ఉందో వీడియో అయితే తీస్తా ఉంటాను. ఈ లోపల మాత్రం మర్చిపోకుండా ఒక లైక్ అయితే చేయండి, అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ అయితే చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, అలాగే కింద ఉన్నటువంటి కార్లలో ఒక కారే ఉంది, మిగతా రెండు కార్లు హైదరాబాద్ లో అయితే దిగాయి. పైన ఉన్నటువంటి ర్యాక్ కిందకి దిగుతుంది. ఇందులో మొదటిగా ఉన్న కారు చూసుకున్నట్లయితే ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ అండి. ఇది ఒక పదిహేను రోజులు ఇరవై రోజుల క్రితం నేను న్యూఢిల్లీలో ఇరవై నాలుగు వేలు తిరిగినటువంటి car X U V five hundred W eight variant black colour video తీసా కదా, ఆ కారు ఈ కారే అండి. నెల్లూరు వాసులో నెల్లూరు వాసులు తీసుకున్నట్టు ఉన్నారు ఈ కార్ని. ఆంధ్రప్రదేశ్ వాసులు అయితే తీసుకోవడం అయితే జరిగిందండి. ఈ కారు ఓనర్స్ కూడా ఈ రెండు రోజుల్లో వచ్చి ఈ కార్ని అయితే మన ఎంఎన్ఎం కార్స్ లో అయితే డెలివరీ తీసుకోవడం అయితే జరిగింది. ఈ కారు అయితే సేల్ అయిపోయిందండి. కేవలం ఇరవై నాలుగు వేలు తిరిగినటువంటి కారు. మహేంద్ర ఫ్రెండ్స్ చూడొచ్చండి, మహేంద్ర ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ రెండు వేల పదిహేను కారు, ఇరవై నాలుగు వేలు తిరిగినటువంటి కారు. ఈ కారు అయితే సేల్ అయిపోయింది. మళ్ళీ దిగేటప్పుడు చిన్న వీడియో అయితే తీస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ వాసులకు అయితే అమ్మటం జరిగిందండి. ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ లో దాదాపుగా మన ఎంఎన్ఎం కార్స్ లో పది కార్లు దాకా అయితే ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలంటే మన ఎంఎన్ఎం కార్స్ కి అయితే రావాల్సి ఉంటది. ఈ ఇప్పుడు వచ్చినటువంటి కార్లు అన్ని కూడా దుమ్ము దుమ్ము అయితే ఉంటాయండి. నేను అక్కడ ఇచ్చిన వెంటనే కూడా కార్లు ఏవి కూడా బయలుదేరావు. అంటే ఢిల్లీలో కంటైనర్ డ్రైవర్స్ కి ఇస్తా కదా, ఇచ్చి ఇచ్చిన వెంటనే కూడా ఎప్పుడు బయలుదేరావు. నేను ఇచ్చిన తర్వాత ఆడికి వెళ్ళిన తర్వాత ఒక మూడు నాలుగు రోజులు అక్కడ అయితే ఉంటాయి. చెట్ల కింద ఉంటాయి కార్లు ఎక్కువ, అందుకనే చూడొచ్చు చెట్ల ఆకులు అయి ఉంటాయి. మూడు రోజులు నాలుగు రోజులు ఉన్న తర్వాత కంటైనర్ ఏది ఖాళీ ఉందో దాంట్లో అయితే వేస్తా ఉంటదండి. ఈ ఈ ఇప్పుడు వచ్చినటువంటి పది కార్లు కూడా దుమ్ము దుమ్ము అయితే ఉంటాయి. మళ్ళీ కడిగిచ్చిన తర్వాత చాలా నీట్ గా అయితే ఉంటాయండి. ఇదండి. నెక్స్ట్ దిగేటటువంటి కార్ చూసుకున్నట్లయితే ఇంకొక మహేంద్ర ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ అయితే ఉంది. సిల్వర్ కలర్ కార్ అండి. ఆ కార్ దిగేటప్పుడు కూడా వీడియో అయితే తీస్తాను. మహేంద్ర ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ లు మీకు తెలిసిందే, నేను బాగా విపరీతంగా అయితే అమ్ముతాను మహేంద్ర ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ లు. ఇన్నోవాలు కొద్దిగా తక్కువ అమ్ముతాను, ఎందుకంటే రేట్ అనేది అడ్జస్ట్మెంట్ కాదు. అందుకనే ఫ్యూచర్స్ తో పోల్చుకుంటే ఏంటంటే ఎక్స్యూవీ ఫైవ్ ఇన్నోవా కంటే ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ కి ఫ్యూచర్స్ చాలా అయితే ఉంటాయండి. ఇన్నోవాకి చాలా తక్కువ ఉంటాయి. ఇక ఇంజన్ విషయంలో ఏంటంటే ఇన్నోవా ఇంజన్ ఏంటంటే కొద్దిగా బండ ఏంటంటే ఇంకోటి మన దగ్గర కూడా ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ కొనే కస్టమర్లు చాలా మంది ఉన్నారు. అందుకనే నేను వాటికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చి ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్లు తీసుకొచ్చి కస్టమర్లకు అయితే అందించడం అయితే జరుగుతుందండి. నెక్స్ట్ దిగేటటువంటి కారు సిల్వర్ కలర్ కారు, అది దిగేటప్పుడు అయితే వీడియో తీస్తాం. ఫ్రెండ్స్ చూడొచ్చండి. నెక్స్ట్ దిగేటటువంటి car Mahindra X U V five hundred W eight top end variant అండి. W eight top end variant రెండు వేల పదిహేను కార్ అండి. ఈ కార్ రీడింగ్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై వేల మధ్యలో అయితే తిరుగుంటాయండి. కార్ల రీడింగ్లు కానీ డీటెయిల్స్ కానీ చెప్పాలంటే ఇప్పుడైతే చెప్పలేను. నేను మన ఎంఎన్ఎం కార్స్ కి వచ్చిన తర్వాత అయితే అన్ని కూడా ఒక్కొక్కటి వీడియోలు తీసి అయితే పెడతాం అయితే జరిగింది. ఈ కారు కూడా మీరు నెంబర్ ప్లేట్ చూసుకోవచ్చు. ఈ కారు కూడా సేలింగ్ అయితే ఉందండి. వీడియో చూ చూడటం కాకుండా మీరు ఒకవేళ కారు కావాలంటే, మీకు ఒకవేళ కారు కావాలనుకుంటే మాత్రం డైరెక్ట్ గా మన ఎంఎన్ఎం కార్స్కి వస్తే మాత్రం కార్లు అయితే చూసుకోవచ్చు. మీరు కారు కావాలని పక్కాగా వస్తే మాత్రం రేటు కాడ వెనక్కి వెళ్ళొచ్చేమో కానీ మా దగ్గర ఉన్నటువంటి కార్లు పక్కాగా చెప్తున్నా క్వాలిటీ విషయంలో మాత్రం మీరు మా కార్ బజార్ నుంచి అయితే వెనక్కి అయితే వెళ్ళరండి. చూడొచ్చండి, సిల్వర్ కలర్ కార్ అండి. టైర్స్ కూడా దాదాపుగా సీల్ టైర్స్ అయితే ఉన్నాయి. W eight eight air bags car అండి. ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి ఈ కార్ లో, ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. అలాగే అది సేల్ అయిపోయింది బ్లాక్ కలర్ కారు, అందులో కూడా ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి. అలాగే నెక్స్ట్ ఉన్నటువంటి కార్ చూసుకున్నట్లయితే మారుతి సుజుకి ఎస్ క్రాస్, అది దిగేటప్పుడు అయితే వీడియో అయితే తీయటం అయితే జరిగిందండి. ఈ లోపల మీరు మర్చిపోకండి, ఒక లైక్ చేయండి. చూడండి, నేను కూడా నీరసంగా ఉన్నా, దాదాపుగా ఎండ దెబ్బ తగిలింది నాకు. మూడు నాలుగు రోజుల నుంచి మన యూట్యూబ్ ఛానల్లో వీడియోలు పెట్టట్లేదు. ఒక లైక్ చేయండి ప్లీజ్ అండి. లైక్ చేస్తే మరింత ఎనర్జీ అయితే వస్తుంది. అలాగే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. అలా ఫ్రెండ్స్ చూడొచ్చండి, నెక్స్ట్ దిగుతున్నటువంటి car Maruti Suzuki S Cross రెండు వేల పదహారు కారు అండి. కేవలం ముప్పై తొమ్మిది వేలు ముప్పై తొమ్మిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగినటువంటి కారు అండి. కేవలం అంటే కేవలం ముప్పై తొమ్మిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. కేవలం తీసుకొని నడుకు నడుపుకునేటట్టుగానే ఈ కార్ అయితే ఉంది. మారుతి సుజు Suzuki S Cross Zeta top end variant అండి. ఇందులో క్రూజ్ కంట్రోల్స్ కూడా వస్తాయి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే కార్ తో వచ్చినటువంటి రెండు వేల పదహారులో కార్ తో వచ్చినటువంటి టైర్లు అంతే ఉన్నాయి. అలాగే స్టెప్నీ టైర్ అన్యూజ్ అండి. దాదాపుగా తీసుకొని నడుపుకునేటట్టుగానే ఈ కార్ అయితే ఉందండి. కారు రేట్ అనేది మనం ఎంఎన్ఎం కార్స్ లోకి వెళ్ళిన తర్వాత కడిగిచ్చి సింగిల్ సింగిల్ గా వీడియోస్ అయితే తీయటం అయితే జరిగింది. సింగిల్ సింగిల్ గా వీడియో తీసే టైం కూడా అయితే దొరకట్లేదు. ఎందుకంటే కస్టమర్లు వస్తారు, చూసుకుంటారు, ఏమంటే అడ్వాన్సులు కడతారు. నాకు వీడియో తీసే టయాలు కూడా ఉండట్లేదు. నేను తీసేలోపే కస్టమర్లు ఎవరిలో ఒకళ్ళు వస్తారు, అడ్వాన్సులు కట్టి తీసుకెళ్ళి తీసుకొని కూడా వెళ్ళిపోతా ఉన్నారండి. చూడొచ్చు, ఇప్పుడు దాకా నాలుగు కార్లు దిగే, పోలో కూడా దిగింది. పోలోలో పెట్రోల్ డీజిల్ లేకపోతే డీజిల్ కొట్టి దాన్ని బయటకు అయితే వెళ్ళిందండి. ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా నాలుగు ఐదు కార్లు దిగాయి. ఇక్కడ ఇప్పుడు వచ్చినటువంటి ఈ మూడు కార్లు, ఇదొకటి, పోలో ఒకటి దిగిందండి, అది బయటికి వెళ్ళింది, మళ్ళీ వస్తది. అలాగే రెండో కంటైనర్ లో ఉన్నటువంటి కార్లు చూడొచ్చండి. మహేంద్ర ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ ఉంది ఇందులో కూడా. అలాగే కరోలా ఆల్టిస్ ఉంది. అలాగే ఎస్ క్రాస్ లేటెస్ట్ ఫేస్ లిఫ్ట్ మోడల్ ఒకటైతే ఉందండి. దాదాపుగా ఇందులో ఐదు కార్లు అయితే ఉన్నాయి. ఈ కార్లు కూడా దిగేటప్పుడు అయితే వీడియో అయితే తీయడం అయితే జరిగింది. చూడొచ్చు, దిగుతుంది already Mahindra X U V five hundred W eight variant అండి. W eight top end variant అండి. రెండు వేల పదిహేను కార్ అండి. కేవలం అంటే కేవలం ఈ కారు యాభై నాలుగు వేల నుంచి యాభై నుంచి అరవై వేల మధ్యలో కిలోమీటర్స్ అయితే తిరిగిందండి. గ్రే కలర్ కార్ అండి. మన దగ్గర అన్ని కలర్స్ ఉన్నాయి. దాదాపుగా బ్లాక్ ఉంది, రెడ్ ఉంది, సిల్వర్ ఉంది, వైట్ కలర్ ఉంది, అలాగే గ్రే కలర్ ఉంది, అలాగే పర్పుల్ కలర్ కారు. దాదాపుగా షాప్ మన దగ్గర అయితే అన్ని కలర్స్ కార్స్ అయితే ఉన్నాయండి. అన్ని కలర్స్ లో Mahindra X U V five hundred cars అయితే అవైలబుల్ గా అయితే ఉన్నాయండి. అలాగే W ten sun roof car కూడా మన ఎంఎన్ఎం కార్స్ లో అయితే ఉందండి. చూడొచ్చండి, కారు చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉండేటటువంటి కార్లు మన దగ్గర అయితే ఉంటాయండి. అనుకోకుండా ఒక పది కార్లలో ఒకటి రెండు కార్లకు ఏదన్నా చిన్న చితక మైనర్లు అయితే వస్తాయి. నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను, రెండు వేల నుంచి పదివేల రూపాయలు, ఎనిమిది వేల రూపాయల పనులు మన దగ్గర ఉన్నటువంటి కార్లకైతే ఎప్పుడైనా వస్తే కామన్ గా అయితే వస్తాయండి. బయట కొన్న కార్లకి కొంతమంది చూడొచ్చు, చాలా మంది బయట కొనుక్కుంటారు అనమాట. ఎట్లా పడితే అట్లా ముప్పై వేలు, నలభై వేలు, లక్ష రూపాయలు పెట్టినా సెట్ కాని సెట్ సెట్ కాని కార్లు అయితే ఉన్నాయండి బయట కొనుక్కున్నాయి. ఏంటంటే మనం అన్ని కూడా నాకు ఢిల్లీలో మంచి మంచి మెకానిక్స్ ఉన్నారు, మనం చేసుకుంటాం ఇన్స్పెక్షన్. అలాగే ఏదన్నా చిన్న చితక ఏదన్నా పోయినా సరే చిన్న చిన్నవి అవి కూడా అక్కడే నీట్ గా చేపించుకొని ఇక్కడికి తీసుకొచ్చి కస్టమరు చాలా హ్యాపీగా ఉండాలి, మన దగ్గర కారు తీసుకో తీసుకుంటే హ్యాపీగా ఉండాలనే ఒక ఉద్దేశంతో అన్ని కూడా ఆడ నీట్ గా చేపించుకొని రబ్బింగ్ పాలిష్ కూడా చేపించుకొని నీట్ గా చేపించుకొని అయితే తీసుకొస్తామండి. దాదాపుగా మనం అమ్మినట్టుగా ఈ బిజినెస్ లో అయితే ఎవరు లేరనే నేనైతే భావిస్తున్నాను. మరి ఉన్నారా లేదా అనేది తెలియదు, కానీ నేనైతే అంత కష్టపడుతున్నా కార్ల విషయంలో మీకు ఒక మంచి కారు ఇప్పియాలని చాలా తాపత్రయపడుతూ ఉన్నానండి. అలాగే నెక్స్ట్ కారు చూసుకున్నట్లయితే నెక్స్ట్ దిగేటటువంటి కారు ఇంకొక ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ అండి, డబ్ల్యూ సిక్స్ వేరియంట్ అండి. రేట్ కొద్దిగా డబ్ల్యూ ఎయిట్ కంటే డబ్ల్యూ సిక్స్ అనేది ట్యాక్స్ తక్కువ వస్తుంది. అలాగే మీరు మా దగ్గర కొనేటప్పుడు రేటు కూడా తక్కువ అయితే ఉంటుందండి. కారు దిగేటప్పుడు అది సిల్వర్ కలర్ కలర్ కార్ అండి. కారు దిగేటప్పుడు వీడియో అయితే తీయటం అయితే జరిగింది. ఫ్రెండ్స్ చూడొచ్చండి, నెక్స్ట్ దిగేటటువంటి కారు చూసుకున్నట్లయితే ఇది కూడా Mahindra X U V five hundred W six variant రెండు వేల పద్నాలుగు కార్ అండి. ఈ కారుకి ట్యాక్స్ అనేది కొద్దిగా తక్కువ అయితే పడిద్దండి. అలాగే మీకు రేటు కూడా డబ్ల్యూ ఎయిట్ తో పోల్చుకుంటే డబ్ల్యూ సిక్స్ కార్కి అయితే కొద్దిగా ట్యాక్స్ మేము రేట్ అమ్మేటప్పుడు కూడా కొద్దిగా తక్కువ అమ్ముతాం. అలాగే ట్యాక్స్ కూడా అయితే తక్కువ అయితే పడిద్దండి. కార్ అయితే చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. ఈ కార్ అయితే మిస్ చేసుకోకండి. డబ్ల్యూ సిక్స్ అయితే మన దగ్గర అయితే ఏం లేవు. నిన్న ఒకటి వెళ్ళిపోయింది ఆంధ్ర. నిన్న ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ మన కార్ బజార్ లో రెండు అమ్మాం, వీడియోలు అయితే ఇంతవరకు పెట్టలేదు. దాదాపు డబ్ల్యూ సిక్స్ ఒకటి అమ్మాం, డబ్ల్యూ ఎయిట్ కల్లూరు వాసులకి ఒకటైతే అమ్మటం అయితే జరిగింది. ఇంకొక డబ్ల్యూ సిక్స్ అయితే రావటం జరిగింది. ఇంకా ఢిల్లీ నుంచి వచ్చే మహేంద్ర ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ కార్లు ఇంకా నాలుగైదు కార్లు అయితే ఉన్నాయండి. నెక్స్ట్ దిగేటటువంటి కారు చూసుకున్నట్లయితే కరోలా ఆల్టిస్ అయితే ఉందండి, డీజిల్ కార్ అండి. అది దిగేటప్పుడు చిన్న వీడియో మళ్ళీ క్లిప్ అయితే తీస్తాను. ఈ లోపల మీరు మర్చిపోకండి, ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, అలాగే కింద రెడ్ కలర్ లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, నెక్స్ట్ దిగేటటువంటి కారు టయోటా కరోలా ఆల్టిస్ అండి.
జే వేరియంట్ అండి. డీజిల్ కారు డీజిల్ కారు ఒకటి ఉంది, పెట్రోల్ కారు మన దగ్గర అయితే ఒకటి ఉందండి. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం మన ఎంఎన్ఎం కార్స్ లో అయితే ఉంటది. ఈ కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే రెండు వేల పదకొండు Toyota Corolla Altis J variant అండి, డీజిల్ కార్ అండి. డెబ్బై నుంచి డెబ్బై ఐదు వేల మధ్య కిలోమీటర్స్ అయితే తిరిగిందండి. డెబ్బై వేల నుంచి డెబ్బై ఐదు వేల కిలోమీటర్స్ మధ్యలో అయితే తిరిగిందండి. ఈ కారు కాస్ట్ మూడు లక్షల యాభై వేల నుంచి మూడు లక్షల అరవై వేలు అట్లయితే ఉంటది. బార్గెనింగ్స్ కూడా అయితే ఉంటాయండి. ప్రతి ఒక్క కారు కూడా నీట్ గా సర్వీసింగ్ చేపించిన తర్వాత అయితే వీడియో అయితే పెడతాను. ఈ లోపల మీరు డైరెక్ట్ గా రావాలి అనుకుంటే మాత్రం డైరెక్ట్ గా అయితే మీరు రావచ్చండి. కార్ అయితే ఎటువంటి పెట్టుబడి అయితే లేదు, కేవలం దాదాపుగా తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉంది. గోల్డ్ కలర్ కార్ అండి. కారు కలర్ వచ్చేసి గోల్డ్ కలర్ అండి. అలాగే ఈ కారు దిగిన వెంటనే పైన అయితే ఇంకా ఎస్ క్రాస్ అయితే ఉంది. అలాగే ఇంకొక ఎక్స్వి ఎక్స్వి కార్ అయితే ఉన్నట్టుందండి. పైన పైన ఇంకా రెండు కార్లు అయితే ఉన్నాయండి. చూడొచ్చండి, gold colour car, diesel car. చాలా మంది కరోలా ఆల్టీస్ లో అడుగుతారు, అందుకనే కరోలా ఆల్టీస్ కూడా అయితే తెప్పించి మీ ముందుకైతే పెడతాం అయితే జరుగుతుంది మన ఖమ్మంలో. అన్ని కూడా ఢిల్లీలో ఉన్నటువంటి డీలర్స్, ఓనర్స్ కార్స్ అండి. డీలర్స్ కి ఓనర్స్ కి మధ్యలో, అంటే నాకు ఓనర్ కి నాకు మధ్యలో డీలర్ అయితే ఉంటారు. ఆ ఒప్పందం ప్రకారం అయితే ప్రతి ఒక్క కారు ఇక్కడికి తెచ్చి అమ్మటం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్క కారు కూడా కమిషన్ బేసెస్ తోనే అమ్ముతాం అమ్ముతున్నామండి. అలాగే ఎస్ క్రాస్ పైన ఉంది, అది కిందకి దిగేటప్పుడు, ఆ ర్యాక్ కిందకి దిగేటప్పుడు కూడా ఒక చిన్న వీడియో అయితే తీస్తాను. ఈ లోపల ఒక లైక్ అయితే చేసేయండి ఈ తమ్ముడికి. అలాగే కామెంట్ చేయండి మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు. అలాగే కింద రెడ్ కలర్ లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి అండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, పైన ఉన్నటువంటి ర్యాక్ కిందకి దిగుతుంది. ఎస్ క్రాస్ అయితే ఉంది, బ్లూ కలర్ కార్ అండి. నెంబర్ వన్ ఉంది, షోరూమ్ పీస్ ఉన్నట్టుగా అయితే ఉందండి. కార్ను అయితే మిస్ చేసుకోకండి. జీటా వేరియంట్ అండి. మన దగ్గర రెండు కార్లు ఈ ట్రిప్ లో రెండు కార్లు అయితే వచ్చాయి. ఎస్ క్రాస్ లో ఒకటి బ్లూ వచ్చింది, ఒకటి సిల్వర్ టైప్ లో వచ్చింది అయితే వచ్చిందండి. ఈ రెండు కార్లు ఈ రెండు కార్లు అయితే సేలింగ్ అయితే ఉన్నాయండి. ఈ రెండు కూడా దాదాపుగా షోరూమ్ పీసులు ఉన్నట్టే ఉన్నాయి. ఈ కారు యాభై నుంచి అరవై వేల కిలోమీటర్లు తిరిగితే, ఆ సిల్వర్ కలర్ కార్ చూసుకున్నట్లయితే దాదాపుగా ముప్పై తొమ్మిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. చాలా చాలా తక్కువ రీడింగ్ తిరిగినటువంటి కార్లు ఎంచుకొని ఎంచుకొని అయితే తీసుకొచ్చి అమ్మటం అయితే జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే చాలా మంది అనుకోవచ్చు అచ్చంగా అదర్ స్టేట్ కార్లే ఎందుకు అమ్ముతున్నారా అని మీరు అనుకోవచ్చు అండి. ఏంటంటే అక్కడ కార్లు ఏంటంటే మంచి క్వాలిటీగా ఉంటాయి, ఇక్కడ కార్లు నాకు నచ్చవు, నేను అక్కడ కార్లు ఎక్కువ అమ్ముతాను. అక్కడ క్వాలిటీ అక్కడ ఉన్నటువంటి కార్ల క్వాలిటీకి ఇక్కడ ఉన్నటువంటి కార్ల క్వాలిటీకి చాలా అంటే చాలా ఫరక్ అయితే ఉంటదండి. మీరు ఒకవేళ కావాలంటే చూసుకోవచ్చు వచ్చి. అలాగే మీరు మెకానిక్స్ ని తెచ్చి కూడా మన దగ్గర బండ్లు చెక్ చేసుకొని తీసుకొని వెళ్ళొచ్చండి. మెకానిక్స్ ని కూడా తెచ్చుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. మనం అమ్మే కార్లకి మాకు ఎటువంటి టెన్షన్ ఉండదు. ఇన్ని కార్లు తెచ్చి మధ్యలో ఉండి అమ్మేది ఒకటి పది చెప్తున్నాను, ఎందుకంటే మొన్న కామెంట్స్ ఒకళ్ళు ఇద్దరు నేను తెచ్చి అమ్ముతున్నా అనుకుని కామెంట్ పెడితే దానికి అందుకనే మీకు వివరణ అయితే ఇస్తా ఉన్నాను. ప్రతి ఒక్కటి కూడా నేను ప్రతి ఒక్కటి చెక్ చేసుకొని తెస్తా ఉంటాను. ప్రతి ఒక్కరిని కూడా మెకానిక్స్ ని తెచ్చుకొని చూసుకోమంటానండి.
ప్రతి ఒక్క మెకానిక్ కూడా వస్తే మన కారుకి అయితే వంక పెట్టరు. అసలుకి ఆయన చూడండి కూడా మన కారులో ఉంటుంది, అంత బాగుంటాయి అనమాట. ఎందుకంటే సెకండ్ హ్యాండ్ కార్ అన్నాక అక్కడ అది అరిగిపోయో, ఇక్కడ ఇది అరిగిపోయో, అక్కడ ఆ గీత పడి, ఇక్కడ ఈ సొట్టబడి ఇలా ఉంటాయి. మన దగ్గర ఉన్నటువంటి కార్లు దాదాపుగా వందకి తొంభై శాతం షోరూమ్ పీసులు ఉన్నట్టే ఉంటాయి. ఇక పది శాతం ఎందుకు చెప్పట్లేదు అంటే సెకండ్ హ్యాండ్ కార్ ఏదైనా సెకండ్ హ్యాండ్ కార్ కాబట్టి మరి వందకు వంద శాతం అని చెప్పాను అనుకోండి, చూసే వాళ్ళకు కూడా బాగోదు. అందుకనే నేను ఆ విధంగా అయితే చెప్తున్నాను. వందకి తొంభై శాతం కూడా దాదాపు షోరూమ్ పీసులు ఉన్నట్టే ఉంటాయి. మనం అమ్మిన సెకండ్ హ్యాండ్ కార్ అయినా కొత్త కారుతో సమానంగా ఉండాలన్నట్టుగానే ప్రతి ఒక్కటి చాలా జాగ్రత్తగా క్షుణ్ణంగా పరిశీలించి కార్లు అయితే ఈ దగ్గర తీసుకొని వచ్చి కమిషన్ బేసిస్ తో అయితే అమ్మటం అయితే జరుగుతుందండి. పక్కా షోరూమ్ ట్రాక్ లేకపోయినా లేదని చెప్తాం, ఉంటే ఉందని చెప్తాం. అసలు షోరూమ్ ట్రాక్ మెయింటెనెన్స్ చేయలేకపోతే లేదని చెప్తాం. కాకపోతే ప్రతి ఒక్క బండికి కూడా ఇంజన్ పరంగా బాడీ పరంగా ఫుల్ గ్యారంటీ ఉంటుంది. ఆ విషయంలో మీకు ఎటువంటి డౌట్ అయితే లేదు. ఇంకోటి ఏంటంటే నేనే ఒప్పుకుంటున్నా, నేను తెచ్చిన బండ్లు, నేను ఇప్పటి వరకు అమ్మిన బండ్లు, ఇక ముందు అమ్మబోయే బండ్లు కూడా నేను అమ్మే బండ్లకి పక్కాగా చెప్తున్నానంటే అక్కడక్కడ గీతలు పడితే మాత్రం టచ్ అప్ అంటే పెయింటింగ్ అనేది పడతా ఉంటదండి. అది సెకండ్ హ్యాండ్ కార్ అన్నాక కామన్ అండి. మనం అమ్మే సెకండ్ హ్యాండ్ కార్ కాబట్టి సెకండ్ హ్యాండ్ కార్ అన్నాక కామన్. ఎక్కడెక్కడ పడ్డది అనేది మీకు కూడా తెలియదు. కాకపోతే ఏంటంటే ఒక బాధ్యతగా ఒక పద్ధతిగా చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. ఈ కంటైనర్ ఖాళీ అయిపోయిందండి. చూడొచ్చు, ర్యాక్ అనేది ఈ డోర్ అనేది పైకి వెళ్తుంది.
మళ్ళీ క్లోజ్ చేస్తున్నారు.
ఇక క్లోజ్ చేస్తున్నారు. ఈ రెండు కంటైనర్లు కూడా క్లోజ్ అయిపోయిన తర్వాత వెళ్తాయండి. అలాగే బ్రీజా దిగుతుంది. ఈ కారు కూడా దిగేటప్పుడు అయితే చిన్న క్లిప్ అయితే తీస్తాం. ఫ్రెండ్స్ చూడొచ్చండి, మారుతి సుజుకి ఎస్ క్రాస్. మీరు ఎవరు కూడా ఈ కార్ను అయితే మిస్ అనేది చేసుకోకండి. S H V S smart hybrid engine car అండి. రెండు వేల పద్దెనిమిది కార్ అండి. రెండు వేల పద్దెనిమిది కార్ అండి. యాభై నుంచి అరవై వేల మధ్యలోనే మాత్రమే ఈ కారు అయితే తిరిగింది. టైర్లు కూడా ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ దాదాపుగా తొంభై నుంచి వంద శాతం టైర్ అయితే ఉందండి. వన్ రూపీ కూడా పెట్టుబడి లేదు, కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉంది. మారుతి సుజుకి కార్లలో కొద్దిగా బిల్ట్ క్వాలిటీ ఉన్న కార్లలో లెక్కలు తీస్తే మాత్రం ఫస్ట్ వచ్చేది దాదాపుగా ఈ కారే అండి. రెండు వేల పద్దెనిమిది మోడల్స్ లో చూసుకున్నట్లయితే ఎస్ క్రాస్ అనేది చాలా బిల్ట్ క్వాలిటీ విషయంలో చాలా బాగుంటది. కారు చూడొచ్చండి, డ్యూయల్ టోన్ కలర్ తో ఎలాయ్ వీల్స్ కూడా అయితే ఉన్నాయి. రేట్ అనేది ఇప్పుడు చెప్పట్లేదు నేను, రేట్ అనేది ఇప్పుడు మెన్షన్ చేయట్లేదు. కార్ బజార్ కి వెళ్ళిన తర్వాత సర్వీసింగ్లు పెట్టి సర్వీసింగ్ చేపించిన తర్వాత ప్రతి ఒక్క కారు కూడా వీడియో అయితే తీసైతే పెడతామైతే జరిగింది. నాకు కొద్దిగా ఒంట్లో బాగా లేకపోవటం వల్ల ఒక మూడు రోజుల నుంచి మన యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అయితే రావట్లేదు. కొద్దిగా నాకు ఫీవర్ గా అయితే ఉందండి. అలాగే నెక్స్ట్ దిగేటటువంటి కార్ చూసుకున్నట్లయితే టయోటా ఇటియోస్ చాలా మంది అడుగుతారు, కాకపోతే డీజిల్ అడుగుతారు. మీకోసం నేను పెట్రోల్ కార్ అయితే తెప్పించానండి. కేవలం అంటే కేవలం ముప్పై తొమ్మిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగినటువంటి కారు. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో అలా ఉంటది. టాప్ ఎండ్ వేరియంట్ అండి. దిగేటప్పుడు అయితే వీడియో తీస్తాను.
చూడొచ్చు ఫ్రెండ్స్, చూసుకున్నట్లయితే టొయోటా ఇటియోస్ అంటే రెండు వేల రెండు వేల పదకొండు కార్ అండి.
పదకొండు కార్
టొయోటా ఎటియోస్ ఫస్ట్ టైం మన దగ్గర పెట్రోల్ కార్ అయితే మీకోసం అయితే తీసుకురావడం జరుగుతుంది. డీజిల్ అయితే చాలా డిమాండ్ ఉందండి ఈ కార్. అలాగే ఈ మధ్య పెట్రోల్ లో కూడా చాలా మంది కస్టమర్లు అయితే మనల్ని అడుగుతున్నారు. కార్ చూసుకున్నట్లయితే వి వేరియంట్ అండి. అలాయ్ వీల్స్ తో చూడొచ్చు. స్క్రాచ్ లెస్ స్క్రాచ్ లెస్ కండిషన్ లో ఉందండి. లైట్ సిల్కీ గోల్డ్ కలర్ లో వెహికల్ వచ్చేసి గ్లాసీ ఫినిష్ తో చాలా అంటే చాలా క్వాలిటీ అయితే వెహికల్ అయితే ఉందండి. దీని ప్రైసింగ్ ఇతరత్ర వివరాలు మన కార్ బజార్కి వెళ్ళిన తర్వాత డీటెయిల్ గా వీడియో తీసి అయితే పెట్టడం జరుగుతుంది. So until unless then stay tune friends.
దాదాపుగా షోరూమ్ పీస్ ఉన్నట్టే ఉంది కార్ అయితే. కొత్త కారు కొన్నట్టే ముప్పై తొమ్మిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. పెట్రోల్ కార్లు చాలా మంది అడుగుతారు అండి.
ఈ మధ్య
పెట్రోల్ కార్లు కూడా తీసారా అండి మున్నా గారు? మెయింటెనెన్స్ పరంగా ఆ సిఎన్జి కూడా చాలా మంది అడుగుతారు.
పెట్రోల్ కాదు, సిఎన్జి కూడా ఈ మధ్య ఇక ముందు అవి కూడా వస్తాయి.
ఏంటంటే మెయింటెనెన్స్ పరంగా తక్కువ ఉంటది కాబట్టి మాకు పెట్రోల్ కార్లు కూడా తెచ్చిపెట్టండి అంటున్నారు. అందుకనే మేము ఫస్ట్ లో డీజిల్ కార్లు అయితే తెచ్చాము. అందుకనే చాలా మంది పెట్రోల్ కూడా ప్రిఫరెన్స్ ఇస్తున్నారు కాబట్టి పెట్రోల్ కార్లు కూడా అయితే తీసుకురావడం అయితే జరుగుతుందండి. ఇటియోస్ అయితే ఇప్పుడు దిగింది. అలాగే నెక్స్ట్ దిగేటటువంటి కార్ చూసుకున్నట్లయితే I twenty red colour అయితే ఉంది. అది దిగేటప్పుడు వీడియో తీస్తాను. ఈ లోపల ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. అలాగే మీకు నచ్చిన కామెంట్ ఒకటైతే చేయండి. అలాగే కింద రెడ్ కలర్ లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి అండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, నెక్స్ట్ దిగేటటువంటి కార్ చూసుకున్నట్లయితే Hyundai i twenty Asta top end variant అండి. రెండు వేల పద్నాలుగు కారు, డీజిల్ కార్ అండి. దాదాపుగా లీటర్ కి one litre one litre diesel కి ఈ కార్ వచ్చేసి ఇరవై నుంచి ఇరవై మూడు దాకా మైలేజ్ అయితే వచ్చింది. మంచి మైలేజ్ అయితే వచ్చింది. రెడ్ కలర్ కార్ అండి, రెండు వేల పద్నాలుగు కారు. ఈ కారు కాస్ట్ అనేది బండి సర్వీసింగ్ పెట్టిన తర్వాత ఒక్కొక్క కారు వీడియో తీస్తాను. అప్పుడు దాకా రేట్లు అనేది నేనైతే బయటికి చెప్పను. ఎందుకంటే ఇంకోటి అందరికి కూడా ఫోన్లు చేయాలి కస్టమర్స్కి. ఢిల్లీలో ఉన్నటువంటి కస్టమర్లకు ఫోన్ చేసి మరి ఎంత చెప్తారు ఏందనేది చూసుకోవాలా. ఆ మధ్యలో లాయర్లు కానీ అలాగే డీలర్స్ కానీ ఉంటారు, మనకి అన్ని చూసుకొని పెట్టాల్సి ఉంటది. ఇదేదో ఒక్క కంటైనర్ అయితే చెప్పగలను కానీ రెండు కంటైనర్ల కార్లు వచ్చాయి కాబట్టి కొద్దిగా ఇబ్బందిగా అయితే ఉంటది. చూడొచ్చండి, మొత్తం దాదాపుగా ఒక పన్నెండు కార్ల దాకా అయితే వచ్చాయండి. రెండు కంటైనర్లు అన్న ఇట్లా అన్న రెండు కంటైనర్లు చూడొచ్చండి. రెండు కూడా పెద్ద పెద్ద కంటైనర్లు రెండు అయితే రావడం అయితే జరిగింది. రెండు కూడా ఇప్పుడు మొత్తం ప్యాక్ చేసుకొని వీళ్ళైతే వెళ్ళిపోతారు. మనం ఈ కార్లు మొత్తం సర్వీసింగ్ లో పెట్టి మన కార్ బజార్ లో పెట్టుకొని సేలింగ్ అయితే పెడతాం అయితే జరిగింది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం మన ఎంఎన్ఎం కార్స్ అయితే వచ్చేయండి. ప్రతి ఒక్క కారు కూడా మళ్ళీ ఒకసారి వీడియో తీస్తాను. ఈ లోపల మాత్రం మీరు మర్చిపోకుండా ఒక లైక్ అయితే చేయండి, అలాగే కామెంట్ చేయండి, అలాగే మన యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని.
నేను మీ మోయిజ్ని.
ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చినటువంటి కార్లు రెండు కంటైనర్లు న్యూఢిల్లీ నుంచి వచ్చినటువంటి రెండు కంటైనర్ కార్లు అయితే దింపడం జరిగింది. దాదాపుగా పదకొండు కార్లు అయితే ఉన్నాయి. ఈ కార్లు ప్రతి ఒక్కటి కూడా మీకు వీడియో అయితే తీసి పెడతాం. ఏ మోడల్ ఏ కారు ఉందనేది ప్రతి ఒక్కటి కూడా మీకు డీటెయిల్ గా అయితే చెప్తాం. కాకపోతే రేట్ అనేది మెన్షన్ చేయట్లేదు. ప్రతి ఒక్క కారు మన ఏ మన కార్ బజార్కి తీసుకెళ్లి సర్వీసింగ్ చేపించి ఒక్కొక్క కారు వీడియో అయితే తీయడం అయితే జరిగిందండి. వీడియోని లెంత్ పెంచకుండా సింపుల్ గా అయితే స్టార్ట్ చేద్దాం. మొదటిగా చూసుకున్నట్లయితే
ఫోక్స్ పోలో రెండు వేల పదిహేనో సంవత్సరం చూడండి, ఫుల్లీ మాడిఫైడ్ అండి. తొంభై ఐదు వేలు మాత్రమే తిరిగినటువంటి ఈ కార్ డీజిల్ కార్ అండి, సింగిల్ ఓనర్ కార్. దీని ధర కంప్లీట్ గా ఎంత ఉంది ఏంటి అనేది మన కార్ బజార్కి వెళ్ళిన తర్వాత అయితే వీడియో పెట్టడం జరుగుతుంది.
అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే Mahindra X U V five hundred W eight variant ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. ఇది ఆంధ్రప్రదేశ్ వాసులకైతే సేల్ చేయడం అయితే జరిగింది. ఇరవై నాలుగు వేలు తిరిగినటువంటి కారు ఆరు లక్షల ముప్పై వేల రూపాయలకి ఢిల్లీలో అమ్మాము. కంటైనర్ చార్జెస్ కమిషన్ అయితే అదనంగా అయితే ఉంటదండి. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే
రెండు వేల పద్నాలుగో సంవత్సరం మరొక X U V five hundred W eight variant అండి, సిల్వర్ కలర్ కారు. ఈ కార్ చూసుకున్నట్లయితే కేవలం అరవై నుంచి ఎనభై వేల మధ్యలో మాత్రమే తిరిగింది. Diesel car, top end variant, eight air bags. ఈ కార్ కూడా కార్ సేల్ కి అయితే అందుబాటులో ఉంది. దీని ధర వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియో చూస్తూనే ఉండండి.
అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే మారుతి సుజుకి ఎస్ క్రాస్ రెండు వేల పదహారు కారు అండి. కేవలం ముప్పై తొమ్మిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగినటువంటి కారు అండి. సింగిల్ ఓనర్ కారు, కారుతో వచ్చినటువంటి టైర్లు అంతే ఉన్నాయండి. ఈ కారు కాస్ట్ మీకు కావాలనుకుంటే మన ఎంఎన్ఎం కార్స్ అయితే వచ్చేయండి. కింద టైటిల్స్ లో నెంబర్స్ అయితే ఉంటాయి. మీరు టైటిల్స్ లో నెంబర్స్ కాల్ చేసినా కూడా ఈ కారు కాస్ట్ అనేది ఫైనల్ రేట్ చెప్తాము. అలాగే ఫ్రెండ్స్, కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు మీరు ఫోనే ఎత్తరు అని. అట్లయితే ఏముండదండి. దాదాపుగా ఒక రోజుకి నాలుగు వేల నుంచి ఐదు వేల కాల్స్ వస్తాయి. ప్రతి ఒక్క కాల్ ఎత్తాలంటే ఎత్తలేకపోతా ఉన్నాం అనమాట. మేము ఏదో ఒక పని ఉంటది కదా, ఇంట్లో పిల్లలు కానీ వాళ్ళని స్కూల్కి తీసుకెళ్తాం, తింటాం, అది ఏమన్నా పనులు ఉంటాయి కదా, ఆ టైంలో ఎత్తాం అనమాట.
క్షమించాలి దయచేసి,
ఫ్రీగా ఉన్నప్పుడు వెత్తుతూనే ఉంటాం, లేకపోతే కాల్ బ్యాక్ కూడా చేస్తూనే ఉన్నామండి.
కాల్ బ్యాక్ చేస్తాం.
కొన్ని కొన్ని కాల్స్ అనేది మిస్ చేస్తా ఉన్నాము. మీకు పక్కా కావాలనుకుంటే మాత్రం నేను మీకు భరోసా అయితే ఇస్తున్నానండి. మీకు పక్కాగా కారు కావాలనుకుంటే వస్తే మాత్రం మీకు నచ్చకపోవటం అంటూ జరగదు. ఇప్పుడు వచ్చినటువంటి ఏ కార్ అయినా సరే వస్తే మాత్రం మీరు తీసుకొని వెళ్ళిపోవటమే, డైరెక్ట్ గా వచ్చేయండి, ఎటువంటి టెన్షన్ అయితే లేదండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే Mahindra X U V five hundred W eight variant రెండు వేల పదిహేను కార్ అండి. యాభై నుంచి అరవై వేల మధ్య కిలోమీటర్స్ లో అయితే తిరిగిందండి. ఈ కారు కాస్ట్ మన ఎంఎన్ఎం కార్స్ కి వెళ్ళిన తర్వాత చెప్తాం అయితే జరిగిందండి. అలాగే డబ్ల్యూ సిక్స్ వేరియంట్ అండి, రెండు వేల పద్నాలుగు కారు Mahindra X U V five hundred అండి, సిల్వర్ కలర్ కార్ అండి. ఈ కారు కూడా కాస్ట్ అందాజుగా చెప్తున్నాను, అది రెండు వేల పదిహేను కాబట్టి ఐదు లక్షల ఆరు లక్షల యాభై వేల నుంచి ఆరు లక్షల ఎనభై వేల మధ్యలో ఆ కారు ఉంటుంది. ఇది రెండు వేల పద్నాలుగు కారు కాబట్టి ఐదు లక్షల యాభై వేల నుంచి ఐదు లక్షల ఎనభై వేల మధ్యలో ఈ కారు అయితే ఉంటదండి. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే
టొయోటా కరోలా ఆల్టిస్ అండి. ఈ కార్ వచ్చేసి డీజిల్ వేరియంట్ అండి. ఇప్పటి వరకు మన దగ్గర మీరు చూస్తున్నట్లయితే పెట్రోల్ వేరియంట్ లో కరోలా ఆల్టిస్ అయితే రావడం జరిగింది. ఫస్ట్ టైం మన కార్ బజార్ కి ఒక టొయోటా కరోలా ఆల్టిస్ జే వేరియంట్ అంటే డీజిల్ కార్ అయితే రావడం జరిగింది. దీని ధర వచ్చేసి అప్రాక్సిమేట్లీ మూడు నుంచి మూడున్నర లక్షల మధ్యలో ఉంటుంది. ఎంత అనేది వివరంగా ఇన్ డీటెయిల్ మన కార్ బజార్కి వెళ్ళిన తర్వాత అయితే వీడియో పెట్టడం జరుగుతుంది. So
అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే మారుతి సుజుకి ఎస్ క్రాస్ అండి. దానికి లైట్స్ వస్తున్నాయి.
okay,
Maruti Suzuki S Cross అండి, రెండు వేల పద్దెనిమిది కారు అండి. కేవలం యాభై నుంచి అరవై వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. వన్ రూపీ కూడా పెట్టుబడి లేదు, తీసుకొని నడుపుకున్నట్టుగానే ఉంది. అందాజుగా చెప్తున్నాను, ఆరు లక్షల యాభై వేల నుంచి ఏడు లక్షల మధ్యలో ఈ కారు కాస్ట్ అయితే ఉంటదండి. బార్గెనింగ్స్ కూడా అయితే ఉంటాయి. కరెక్ట్ గా రేట్ అనేది అయితే చెప్పట్లేదు, అందాజుగా అయితే చెప్తున్నానండి. అలాగే నెక్స్ట్ చూసుకున్నటువంటి కారు చూసుకున్నట్లయితే Toyota Etios V top end variant, కేవలం ముప్పై తొమ్మిది వేలు నలభై వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగినటువంటి కార్ అండి.
Toyota Etios
దాదాపుగా షోరూమ్ పీస్ ఉన్నట్టుంది, గోల్డ్ కలర్ కార్ అండి. ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే రెండు లక్షల తొంభై రెండు లక్షల తొంభై వేలు దాకా అయితే ఉండొచ్చండి. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంటుంది. రెండు లక్షల తొంభై వేల నుంచి మూడు లక్షల పదివేలు అట్లయితే ఉంటది. నేను చెప్పేది ఏది కూడా కరెక్ట్ కాదు, కొద్దిగా తక్కువ ఉండొచ్చు, కొద్దిగా ఎక్కువ ఉండొచ్చు అండి.
ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఉండదు.
ఎందుకంటే ఇన్ని కార్ల మీద కూడా రేట్లు చెప్పలేం, మనం అక్కడ ఉన్నటువంటి కస్టమర్స్ కి ఫోన్ చేసి కనుక్కోవాల్సి ఉంటది. అలాగే హోండా సిటీ రెండు వేల పది కార్ అండి, రెండు వేల పది కార్ అండి, యాభై ఎనిమిది యాభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది.
ఫైనల్ బార్గెన్ కోసం మన ఎంఎన్ఎం కార్ అయితే రండి.
ఆటోమేటిక్ కారు, పెట్రోల్ కారు. మన మన దగ్గర పెట్రోల్ కార్లు మూడు మూడు కార్స్ ఉన్నాయి, రెండు ఆటోమేటిక్ కార్స్ ఉన్నాయి, ఒకటి మాన్యువల్ కార్ ఉంది, ఒకటి సన్ రూఫ్ కార్ అయితే ఉందండి. ఈ కార్ కాస్ట్ మూడు లక్షల రూపాయలు అయితే ఉందండి. ఈ కార్ కాస్ట్ అయితే చెప్తున్నాను మూడు లక్షల రూపాయలు అయితే ఉంది. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి, వన్ రూపీ కూడా పెట్టుబడి లేదు ఆ కార్కి. అలాగే చూసుకున్నట్లయితే
అలాగే లాస్ట్ కార్ అండి చూసుకున్నట్లయితే రెండు వేల పద్నాలుగో సంవత్సరం Hyundai i twenty top end variant అండి, ఆస్టా. ఈ కార్ వచ్చే డీజిల్ కార్ అండి. లీటర్ కి ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు మైలేజ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాయ్ వీల్స్, అలాగే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ప్రొటెక్షన్ తో టాప్ ఎండ్ వేరియంట్ అయితే రావడం జరుగుతుంది.
సిక్స్ ఎయిర్ బ్యాగ్ కాదు, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి ఈ కార్లో.
Sorry, top end Asta.
Two air bags వస్తాయి. అంటే రెండు వేల పది పద్నాలుగులో రెండు ఎయిర్ బ్యాగ్స్, పదహ పదిహేడు పద్దెనిమిది ఆ టైప్లో పద్దెనిమిది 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 నుంచి అయితే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి.
అప్పుడు పద్నాలుగులో పద్నాలుగులో పదహారు నుంచి పదహారు నుంచి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే రావడం జరుగుతుంది.
దబుక్కున మనం అది చెప్తాం అయితే జరుగుతుంది. ఈ కార్కి రెండు ఎయిర్ బ్యాగ్స్ మాత్రమే ఉంటది, కానీ fully top end Asta variant రెండు వేల పద్నాలుగు కార్ అండి.
Top end variant
ఈ కారు మన ఎంఎన్ఎం కార్స్ కి తీసుకెళ్లిన తర్వాతే రేట్ అయితే చెప్తాం అయితే జరిగింది. మీకు ఎవరికైనా కార్లు కావాలంటే ఇప్పుడు ఉన్నటువంటి కార్లు ఏ కారు కావాలనుకున్నా కింద టైటిల్స్ లో ఉన్నటువంటి ఫోన్ నెంబర్స్ కి అయితే మీరు కాల్ చేయాల్సి ఉంటుందండి.
కాంటాక్ట్ చేయండి.
అలాగే ఇందిట్లో మీకు ఏ కారు నచ్చింది అనుకుంటున్నారో ఆ కారుని మీరు కామెంట్ చేస్తే చాలా హ్యాపీగా అయితే ఉంటుందండి.
మరిన్ని కార్స్ ఇలాంటివి మేము తీసుకొచ్చి ప్రయత్నిస్తాం.
అలాగే మీకు ఇంకా ఏమన్నా కార్లు ప్రీమియం కార్స్ కావాలన్నా ఏ కార్స్ కావాలనుకున్నా కానీ అదర్ స్టేట్ కార్లు మేము ఏ కార్ అయినా మీకోసం తీసుకొచ్చి పెడతాం అయితే జరిగిద్దండి. ఇదండి ఈనాటి వీడియో ఇదండి ఈనాటి వీడియో మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని.
మీ తమ్ముడు షేక్ మోయిస్.
అందరూ బాగుండాలి, అందరికీ బాయ్ అండి.
అలాగే ఎల్లవేళలా మీ ఆశీస్సులు మాపై ఉండాలని కోరుకుంటూ మరొక్కసారి మీ అందరికీ ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ thanks చెప్తూ
నిన్న శ్రీరామ నవమి అయిపోయింది అనమాట. నాకు కొద్దిగా ఒంట్లో బాగలేక నేను ఎవరికి కూడా చెప్పలేదు, ఇవాళ చెప్తున్నాను అందరికి కూడా.
బిలేటెడ్
నా మిత్రులు, నా యూట్యూబ్ మిత్రులందరికీ శ్రీరామ శ్రీరామ నవమి శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
కొద్దిగా అర్థం చేసుకోవాలా, నాకు నోరు తిరగదు అప్పుడు అప్పుడప్పుడు కొద్దిగా నోరు తిరగదు అనుకో నోరు తిరగదండి, అందుకనే నేను చెప్పలేకపోతా ఉన్నాను.
మా యూట్యూబ్ ఫ్యా మొత్తం యూట్యూబ్ ఫ్యామిలీ, మా యూట్యూబ్ ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో
శ్రీరామ నవమి శుభాకాంక్షలు అందరికి కూడా, అందరికీ బాయ్, అందరూ బాగుండాలి. మీకు ఏ ఏమన్నా కార్లు కావాలంటే మన ఎంఎన్ఎం కార్స్ ఎంఎన్ఎం కార్స్కి అయితే రావాల్సి ఉంటది.
రండి. అలాగే please do like, share and subscribe our channel Pvc Munna Vehicles.
Like అనేది మర్చిపోకండి అండి, మీరు లైక్ చేస్తే మాకు మరింత సపోర్ట్ ఉంటుంది. మేము ఫస్ట్ లో కార్ బజార్ పెట్టి వచ్చినప్పుడు అక్కడతో ఎండింగ్ ఉండే, ఇప్పుడు ఏడు దాకా వచ్చింది మోయిజ్ అన్న ఇట్లా.
అలాగే ఇంకా మీ
అలాగే ఇటు తిరుగు, అలాగే ఇంకా కార్లు తేవాలా, ఈ లైన్ అక్కడ దాకా వెళ్ళిపోవాలా.
ఇలాగే మీ ప్రేమ, ఇలాగే మీ అభిమానం ఉంటే ఇంకా ముందుకైతే మేము వెళ్ళడం జరుగుతుందండి. ఇదంతా కేవలం మీ సపోర్ట్ తో మాత్రమే సాధ్యమవుతుంది.
ఫస్ట్ లో ఫస్ట్ లో కొద్ది లైన్ ఉండే, సెకండ్ ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చింది. అలాగే ఈ లైను ఇంకా ఆడ దాకా వెళ్ళిపోవాలని నేను కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ ఉంటే నేను కష్టపడుతూ చేస్తూనే ఉంటాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మును ముందుకి వెళ్తూనే ఉంటాను.
వెళ్తూనే ఉంటాం.
ఇది ఇది కూడా చాలా బాగుంది చెప్పాలంటే. ఎప్పుడంటే ఒక మెట్టు ఎక్కుతా ఉంటారని ఏదో డైలాగ్ ఉంటుంది అనమాట. అలాగే నేను మోహిత్ భాయ్ కూడా మీ ఆశీర్వాదాలతో మెట్లు ఎక్కుతా ఉన్నాం అనమాట.
ఈ అప్పు కూడా ఎక్కుతా ఉంటాం
ఎందుకంటే ఇది ఇది ఎత్తు మీద ఉందన్నమాట.
ఈ ర్యాంప్ లా.
అందుకని మేము మెట్లు ఎక్కుతా ఉన్నాం. సరదాగా మాట్లాడి మాట్లాడుతూ ఉన్నాం అప్పుడప్పుడుగా అప్పుడప్పుడు. ఎవరికైనా ఇబ్బందిగా కలిగిస్తే మాత్రం క్షమించండి.
దయచేసి క్షమించండి.
ఒకవేళ మా సరదా మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. అందరికీ బాయ్, మీరందరూ బాగుండాలి. జై హింద్. సరే అట్లా.
చలో, ఫట్ ఫట్ ఫట్.